బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహిస్తున్న శ్రీ లక్ష్మీ సుదర్శన మహాయాగం రెండో రోజు భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ప్రజల అభీష్టం మేరకు యాగం నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి మఠం వీరేశం తెలిపారు. శుక్రవారం మహాపూర్ణాహుతితో ముగుస్తాయని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీవారి కృపకు పాత్రులు కాగలరని భక్తులకు విన్నవించారు. యాగ ఆచార్యులు విజయసారథి, ఆలయ అర్చకులు రఘు పంతులు, శ్రీనివాస్ పంతులు, ఆలయ సిబ్బంది వెంకట్రెడ్డి, శివరామకృష్ణ, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహిస్తున్న శ్రీ లక్ష్మీ సుదర్శన మహాయజ్ఞం రెండో రోజు భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ప్రజల అభిష్టం మేరకు యాగం నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి మఠం వీరేశం తెలిపారు. శుక్రవారం మహాపూర్ణాహుతితో ముగుస్తాయని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి సదావకాశాన్ని సద్వినియోగం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీవారి కృపకు పాత్రలు కాగలరని భక్తులకు విన్నవించారు. యాగ ఆచార్యులు విజయసారథి, ఆలయ అర్చకులు రఘుపంతులు, శ్రీనివాస్ పంతులు, ఆలయ సిబ్బంది వెంకట్రెడ్డి, శివరామకృష్ణ, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం చేసుకోండి. క్షేమ స్థైర్య ధైర్య వీర్యాయురారోగ్య ఐశ్వర్య ధనధాన్య పుత్రపౌత్రాభివృద్ధిర్భూయాశ్రీ భవంతో మహాంతో నిరంతరాయ భవంతు ఆదేవ పూర్వే విశ్వస్యానే వేదోక్యం చంద్రమజయాः ఆత్మా. ఓం తత్సర్వం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి దేవదేవస్య అనుగ్రహోస్తు దేవ్యాః అనుగ్రహోస్తు స్వామినః అమ్మా మాట్లాడేది ఎవరైనా ఏం మాట్లాడతారా? అందరూ నమస్కారం చేసుకోండి. ఎందుకు మాట్లాడరు? స్వామినః స్వస్తి మంత్రార్థ సత్యాస్తదా స్థితి భవంతో మహాంతో నిగృహంతు. చతుర్వేద అక్షరవేం కమలేంద్ర గోపేశ్వర గమనివాసంతో బ్రహ్మాండాయస్య బ్రహ్మకోటిస్య వెంకటేశ్వర స్వామినః నిత్యోత్సవ పత్రోత్సవ రాసోత్సవ లింగోత్సవ దీపోత్సవ లోకోత్సవ రథోత్సవ పవిత్రోత్సవ కళ్యాణోత్సవ
మహిమా.